ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Andhra Pradesh Balija, కాపు, తెలగ, ఒంటరి కులాలు, ఉప కులాలందరినీ కూడా ఓసీ నుండి బీసీలకు మారిస్తే తప్ప మా యొక్క డెవలప్మెంట్కి సంపూర్ణమైన శాశ్వతమైన పరిష్కారం రాదని భావించి నేను పూర్తిగా రాజకీయాలకు వ్యతిరేకంగాను, ఎటువంటి పార్టీకి సంబంధం లేకుండా, అలాగే మా కులాల్లో ఉన్నటువంటి ఏ సంఘానికి సంబంధం లేకుండా పూర్తిగా నా కులాభిమానంతో, నా యొక్క ఇంట్రెస్ట్తోనే శాంతియుత పాదయాత్ర చేపట్టాను. అయినప్పటికీ కూడా నేను చేస్తున్నటువంటి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా అన్నిటికీ నన్ను ఆదరిస్తూ, ప్రతి దగ్గర కూడా నన్ను ఆహ్వానిస్తూ నాకు మంచి సంఘీభావం తెలుపుతూ ఉన్నారు. చిత్తూరు నుండి మొదలైన ఈ పాదయాత్ర ఈరోజు వెంకటగిరికి చేరుకుంది. ఈరోజు వెంకటగిరిలో మన కుల పెద్దలైనటువంటి తోట కృష్ణయ్య గారి ఆధ్వర్యంలోనూ, అలాగే మంకు ఆనంద్ గారి ఆధ్వర్యంలోనూ నాకు సంఘీభావ కార్యక్రమం తెలిపారు. పోలేరమ్మ గుడికి తీసుకొచ్చి నాకు అద్భుతమైన దర్శనం ఏర్పాటు చేసి ఈరోజు అమ్మవారి ఆశీస్సులు కల్పించినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తదుపరి ఇదే విధంగా ఈ కార్యక్రమం ముందుకు పోతుందని అమరావతికి చేరుకుని ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి నేను, అయ్యా మా కులస్తులందరూ కూడా పడుతున్న బాధలు మీకు తెలియదేం కాదు, తరతరాలుగా రాజకీయాలు మారుతూ ఉన్నాయి, పార్టీలు మారుతూ ఉన్నాయి, అధికారంలో ఉన్నటువంటి మీరందరికీ కూడా విషయాలన్నీ తెలుసు, కానీ మా జీవితాలు మారట్లేదు, మా పరిస్థితులు ఇలాగే ఉన్నాయి, ఆర్థికంగానూ వెనకబడిపోయి ఉన్నాం, అన్ని రంగాల్లోనూ, ఒకటి కాదు, మీకు తెలియదు ఏమీ లేదు, కొత్తగా మేము చెప్పేది ఏమీ లేదు. అయినప్పటికీ మా యొక్క ప్రోటోకాల్ ప్రకారం మేము పడుతున్న బాధలు ఈ కొత్త ప్రభుత్వానికి వినతిపత్ర రూపంలో శాంతియుతంగా నా పాదయాత్ర చేసుకొని పోయి అందజేస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ యాత్రకి సహకరించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఇక్కడి నుంచి నేను రాపూర్కి చేరుకోపోతాను రాత్రికి. అక్కడ కూడా మన కులస్తులందరూ కూడా మంచిగా సంఘీభావం తెలపడానికి కార్యక్రమాలు అరేంజ్ చేస్తున్నారు. Thank you so much అండి. Thank you.